మూడు రంగుల జెండా.
ఈ రాష్ట్రంలో రాక్షస పాలనకు చమరగీతం పాడి ప్రజాపాలన వచ్చి సరిగ్గా ఈరోజు మూడు సంవత్సరాల కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో పది సంవత్సరాల కాలం ఏదైతే ఈ తెలంగాణ నిధులు, నియామకాలు, నీళ్లు పేరుతో ఉద్యమాలు చేసి ఎంతో మంది విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగాల ఫలితంగా ఈ ప్రాణత్యాగాలు గుర్తించినటువంటి సోనియా గాంధీ గారు కష్ట నష్టాల గురించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల క్రితం మనకు ఏర్పాటు చేస్తే తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి ఈ రాష్ట్రాన్ని అగమ్యగోచరంగా మార్చినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియని విషయం కాదు. ఈ సందర్భంగా ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత మేమిచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా సుమారు ఎయిటీ పర్సెంట్ హామీలను నెరవేర్చినటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా మహిళలకు ఆ రోజు మేము ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకంలో ఉచితంగా బస్ సౌకర్యం కల్పిస్తాం మహిళలకు అని చెప్పి ప్రభుత్వం ఏర్పడ్డటువంటి రెండు రోజుల్లోనే ఉచితంగా ఈ రాష్ట్రంలో మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించడం ఈ రోజు ఎంతో ఆనందంగా బస్సులలో గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో సంవత్సరానికి ఒకసారి బస్ ఛార్జీలు పెంపి పెంచి ఇబ్బందులు చేసినటువంటి ఆ పరిస్థితి నుంచి విముక్తులు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా అటు కేంద్రంలో మోడీ, ఇటు రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరు కలిసి నాలుగు వందల పది రూపాయలున్న సిలిండర్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై మూడుకు వచ్చేసరికి పన్నెండు వందల పది రూపాయలకు తీసుకొచ్చినటువంటి దరిద్రమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్లినటువంటి వారిద్దరికి విరుగుడుగా ఈ రోజు రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తూ ఆడవాళ్ళ ఈ ఆడపడుచుల యొక్క కళ్ళలో ఆనందాన్ని చూసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడుం కట్టుకొని ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అందరూ గమనిస్తున్నారు. అంతేకాదు సోదరులారా, అన్నిటికంటే ముఖ్యంగా అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళాలంటే ఆరోగ్యశ్రీని అపహాస్యం చేసినటువంటి చరిత్ర పది సంవత్సరాల కాలంలో. కానీ ఈ రోజు మనం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని రెండు లక్షల నుండి పది లక్షలకు పెంచినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారు. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా రైతాంగం అన్ని రంగాల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడుగా రేవంత్ అన్న పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ సగర్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నటువంటి పరిస్థితి. అయినను ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీలో ఇంకొంతమందికి సాంకేతిక కారణాల ద్వారా రాలే, వాటిని కూడా వెంటనే ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్లకు మెసేజ్లు వచ్చినాయి. గ్రామ గ్రామాలు తిరిగి ఎవరికైతే ఇంకా రెండు లక్షల రూపాయలకు రాలేవో వాళ్ళకు సంబంధించి ఇంటర్నెట్ డీటెయిల్స్ పంపిస్తే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క ఇది నడుస్తుంటే మరొక పక్క బోనస్ విషయంలో ముప్పై రోజులు కళ్ళబొల్లి మాటలతో రైతాంగాన్ని ఆందోళనకు గురి చేస్తే చాలా మంది రైతులు ఈ బోనస్ వచ్చేది లేదు, సచ్చేది లేదని టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాటలు నమ్మి పాపం దళారులకు, ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జరిగిందనే విషయం పత్రికా సోదరులుగా మీకు కానీ జిల్లా ప్రజలకు కానీ తెలియని విషయం కాదు. కానీ ఈ రోజు టెన్షన్ గా సన్నాలకు బోనస్ వేస్తుంటే ఆ రైతు కళ్ళల్లో ఆనందం చూస్తుంది. కానీ ఈ దుర్మార్గులు చేసిన ఈ పాపానికి పాపం అమ్ముకున్నటువంటి రైతులు ఇలా అన్నమో రామచంద్రాన్ని ఎవరిని అడగాలో తెలియక మమ్మల్ని ప్రశ్నించలేక వాళ్ళని నిలదీయలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని కూడా మీరు ఈ రోజు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ జిల్లా రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఇందులో ఎవరైనా మీకు తప్పుడు సమాచారాన్ని కానీ తప్పుడు ఆలోచనలు రేకెత్తిస్తే దయచేసి రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వారి మాటలు నమ్మకండి. నిన్ననే అనౌన్స్ చేసిండు, సంక్రాంతి నుండి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, వాస్తవానికి మనము కేసీఆర్ చేసిన అప్పులు చూసుకొని మాత్రమే మనం ఈ హామీలను ఇవ్వడం జరిగింది. ఆ అప్పులను ఎట్లన్నా కడుతూ ఈ హామీ ఇవ్వగలమని ఒక నమ్మకంతో చేస్తే నిజానికి ఏడు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన కేసీఆర్ మీకు తెలియని విషయం ఏంటంటే డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో, సీఎంఆర్ఎఫ్ రూపంలో, షాదీ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి రూపంలో, కాంట్రాక్టర్ల రూపంలో, ఈ విధంగా అన్ని రంగాలలో డెబ్బై వేల కోట్ల రూపాయలను అప్పుగా మిగిల్చిపోయిన అప్పు కదా అది, దాన్ని ఏమంటే ఓ రకమైన సేపాయి. అంటే ఒక మనిషి ఎక్కడంటే అక్కడ చేపాయిలు తీసుకుంటారు, ఆ పరిస్థితి తీసుకొచ్చి పెట్టిపోయింది. ఆ సంస్థలన్నింటి ఈరోజు సీఎంఆర్ఎఫ్ గొప్పలు చెప్పుకునేటువంటి ఈ ఈ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి కావచ్చు, బాజిరెడ్డి గోవర్ధన్ కావచ్చు, అదేవిధంగా గణేష్ గుప్తా కావచ్చు, వీళ్ళందరూ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి కూతురు కవిత కావచ్చు, తప్పుడు మాటలతో తప్పుడు సంకేతాలు ఇచ్చి గొప్పలు చెప్పుకునేటువంటి ఈ ఈ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి కావచ్చు, బాజిరెడ్డి గోవర్ధన్ కావచ్చు, అదేవిధంగా గణేష్ గుప్తా కావచ్చు, వీళ్ళందరూ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి కూతురు కవిత కావచ్చు, తప్పుడు మాటలతో తప్పుడు సంకేతాలు ఇచ్చి రెండున్నర సంవత్సరాల పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ అప్లికేషన్లు తీసుకున్నారు తప్ప తిరిగి ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రారంభమైన తర్వాత, గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు సుమారు సీఎంఆర్ఎఫ్ పేరు మీద నాలుగు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఈ రోజు ఏకకాలంలో ఏక ఒక్క సంవత్సరంలోపే ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ రూపంలో చెల్లించిందంటే చిత్తశుద్ధి మాకుందా మీకుందా అనే విషయం ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మేము నేరుగా ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా రైతు బీమా విషయంలో అపసోపాలు లెక్క పెడుతున్న కేసీఆర్ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బీమాకు సంబంధించిన ప్రతి రూపాయి ప్రభుత్వమే చెల్లించి రైతుకు ఇలా అండగా నిలుస్తున్నటువంటి పరిస్థితిని మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క తప్పుడు ఆరోపణలు చేస్తారు, మరి మేమంటున్నాం మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారయ్యా, నిజమే, మీరు నిజంగానే మీరు చెప్పేటి అని కరెక్ట్ అయితే బహిరంగ చర్చకు రాండి ఈ జిల్లాను పది సంవత్సరాలు వెళ్ళినటువంటి మంత్రి రాడు, ఈ జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి రాడు. కేవలం కేసీఆర్ యొక్క ప్రాపకం ఉనికి కోసం జిల్లాకు వచ్చి అక్కడక్కడ ప్రెస్ మీట్లు పెట్టిపోవడం తప్ప వాస్తవాలకు ప్రజలకు తెలియజేసేందుకు వాళ్ళు సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడైనా చెప్తున్నా, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా, మాజీ మంత్రిగా మీరు, ఈ జిల్లా అధ్యక్షుడిగా నేను ఈ నియోజకవర్గంలో జరిగిన సంక్షేమ పథకాల గురించి కానీ మేము వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ చర్చకు రావాల్సి వచ్చినా మీరు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా నేను ప్రశాంత్ రెడ్డికి నేరుగానే ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ప్రజలను పక్కదో పట్టించి ఇలా వేలాది మంది రైతులు బోనస్ రాకుండా చేసినటువంటి నీచమైన చరిత్ర ఇటు బీజేపీ నాయకుల్ని అటు టీఆర్ఎస్ నాయకులు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఎప్పటికప్పుడు, మీరు కళ్ళబొల్లి మాటలకు ఎవరైతే గతంలో ఎన్నికలకు ముందు మూడు ఎకరాల భూమి అని, అదేవిధంగా ఇంటికో ఉద్యోగం అని, నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు అని ఈ విధంగా తప్పుడు మాటలు చెప్పిన వ్యక్తులే ఈరోజు మిమ్మల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది సంవత్సరం లోపునే ఇది వేయలేదని చెప్తుంటే సిగ్గు మానమని ఏమన్నా ఉన్నదా అని ఈ జిల్లా మాజీ మంత్రి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చిన హామీలన్నింటినీ తుంగలో దొక్కి మేము వచ్చి ఈరోజు ప్రభుత్వం పసికూన సంవత్సర కాలంలోనే మేము కష్టాలను అధిగమిస్తూ ఈరోజు సంక్షేమాలను ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు ముందుకు తీసుకెళ్తుంటే మా ఈ ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆనందాన్ని చూడలేక మీరు గగ్గోలు పెడుతూ ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఖచ్చితంగా బాగుండదు. మీరు ఇదే విధమైన పరిస్థితి తెస్తే ఖబర్దారు మీ సంగతి చూస్తామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఒక పక్క నిరుద్యోగ యువకులు రోడ్డెక్కి పది సంవత్సరాల కాలం ఎంత ఇబ్బంది పడ్డారో చూసిర్రు. అక్కడ మోడీ రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల ఉద్యోగులు ఇస్తా అని చెప్పిండు, ఈయననేమో ఇంటికొక్క ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు. ఇద్దరికిద్దరు పది సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా మళ్ళీ తిరిగి ఇవాళ టీఎస్పీఎస్సీ పేరుతో ఆ రోజు ఉన్నటువంటి ఆ సంస్థను అపహాస్యం చేసి టీఎస్పీఎస్సీ అంటేనే హాస్యాస్పదమైన ఒక వ్యవస్థగా తయారు చేసి ఆ రోజు నిరుద్యోగుల కుటుంబాలలో కన్నీళ్లు నింపినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీ. కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, దాన్ని ఇచ్చి తీరుతామని ఈరోజు నిక్కచ్చిగా ఒక అధికారిని నియమించి సంవత్సరం కాలంలో చిన్న ఆరోపణ కానీ చిన్న లీకేజ్ లేకుండా యాభై వేల పైచిలకు ఉద్యోగాలు నియమించిందంటే అది మా చిత్తశుద్ధికి నిదర్శనం కాదని సందర్భంగా ఈ జిల్లా నాయకుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు అక్కడ బిల్లా రంగాలుగా కేటీఆర్, హరీష్ రావులు, ఈ జిల్లాలనేమో తోడుదెంగలుగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా ఒక పక్క కాంగ్రెస్ పైన ఆరోపణలు చేస్తుంటే సిగ్గు లేకుండా మాట్లాడడం ఏదైతే ఉందో అది ప్రజలు గమనిస్తున్నారు. గతంలో మీకు కర్రుగాల్చి వాత పెట్టిర్రు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మిమ్మల్ని పరుగెత్తించి ఈ జిల్లా బార్డర్లు దాటిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పుడు ఆరోపణలు చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించమని చెప్తున్నాం. మీకు నిజంగా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మేము చెప్తున్నాం, సంవత్సరం కాలంలో మా ప్రగతి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరెందుకు మేము చేయలేమనుకుంటే చర్చకు సిద్ధంగా లేరో మంత్రి ప్రశాంత్ రెడ్డి కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు, మాజీ మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు ముందుకు వస్తలేరో ఒకసారి ప్రజల్ని గమనించమని కోరుతున్నాను. అంతేకాకుండా ప్రజలను మరొకసారి అప్పీల్ చేస్తున్నాం, ఈ నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ప్రజాపాలన విజయోత్సవాలు గ్రామ గ్రామాన ఎవరికైతే ఈ ప్రభుత్వం లబ్ధి చేకూర్చిందో వాళ్ళందరూ పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం బాసటగా నిలవాలా. ఈ జిల్లాకు పిసిసి ప్రెసిడెంట్గా మహేష్ కుమార్ గౌడ్ గారు, త్వరలోనే మంత్రి కాబోతున్న సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, అందరం కూడా ఈ నియోజకవర్గంలో సునీల్ కావచ్చు, అనిల్ కావచ్చు, అదేవిధంగా అనిల్ అన్న కావచ్చు, ఇటు అన్వేష్ కావచ్చు, అటు వినయ్ రెడ్డి కావచ్చు, భూపతి రెడ్డి కావచ్చు, ఈ జిల్లాను అభివృద్ధి వైపు తీసుకుపోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీ మా లక్ష్యం అవినీతి లేని తెలంగాణ, నిర్బంధం లేని పాలన, అభివృద్ధి సంక్షేమాన్ని సమానంగా తీసుకుపోలే. కాబట్టి మీ గ్రామ సింహాల అరుపులకు మేము భయపడేది లేదని టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అధ్యక్షుడు మన రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు ఈ జిల్లాలో నిన్నటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఉత్సవాలు జోరందుకున్నాయి. రోజుకో గ్రామంలో, రోజుకో మండలంలో ఈ జిల్లా వ్యాప్తంగా వారం రోజుల విజయోత్సవాలను ఈ జిల్లాలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, అదేవిధంగా ఆర్మూర్ బాల్కొండ కోఆర్డినేటర్లు అయినటువంటి సునీల్ కావచ్చు, అటు వినయ్ కావచ్చు, మరొక పక్క అనిల్ అన్న, నేను, అన్వేష్, నూడా చైర్మన్తో సహా అందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ విజయోత్సవాలని ప్రజలకు చేరువ తీసుకు అంటే సంవత్సరం కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పది సంవత్సరాల కాలంలో తప్పుడు ఆలోచనలతో ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులు ఈరోజు సంవత్సరం కాలంలో ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారంటీల్లో ఎనభై శాతం పూర్తి చేసిన కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా జిల్లాలో మాజీ మంత్రిగా ప్ర ప్రశాంత్ రెడ్డిని, మాజీ ఎమ్మెల్యేలందరినీ ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతున్నాం. మేము మీకు దమ్ము ధైర్యం ఉంటే పది సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ, మీరు అమలు చేసినటువంటి హామీలన్నీ, మరి మేము సంవత్సరం కాలంలో మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ఎన్నో మేము చర్చకు రాడంటే మీరు దొంగలా పారిపోతున్నారు. వారం రోజులుగా దినం ప్రతిరోజు చెప్తున్నాం, మేము తప్పు చేసినంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చలకు రమ్మంటే ఎక్కడో అక్కడ పారిపోయి హైదరాబాద్లో అంటున్నారు తప్ప చర్చలకు నిజామాబాద్కు రావడం లేదు. మరి ఇందులో ఎంత గట్స్ ఉండాలా? మేము ఇచ్చిన ఆరు హామీల్లో ఇప్పటికే ఎనభై శాతము హామీలను నెరవేర్చి ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకున్న తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం అది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాలతో పాటు రాబోయే కాలంలో మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి ఈ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ఎక్కుతున్నటువంటి మహిళా సోదరుమణులు కావచ్చు, ఐదు వందల రూపాయల సిలిండర్లు తీసుకుంటున్నట్టు ఆడపడుచులు కావచ్చు, రైలు రైతు రుణమాఫీ, రైతు రైతు బోనసు, పంట బోనస్ తీసుకున్నటువంటి రైతాంగం కావచ్చు, ఉద్యోగంలోకి వచ్చినటువంటి ఉద్యోగస్తుల కుటుంబాలు కావచ్చు, మీరంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలో ప్రజలు పడకుండా ఎక్కడికక్కడ ఖండించాల్సిందిగా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.